ఏడాది పాటు గంగలో మునిగి ఒక్క నెలలో మాత్రమే దర్శనమిచ్చే ఆ ముక్కంటిని దర్శించుకోవాలంటే ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా నత్తా రామలింగేశ్వర గ్రామానికి వెళ్లాల్సిందే. అసలు ఆ గ్రామానికి ఆ పేరు రావడానికి కారణం ఏంటో, ఆ లింగానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటో, అసలు ఆ లింగం 11 నెలలు నీటిలో ఉండి ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే ఎందుకు దర్శనమిస్తుందో తెలుసుకుందాం రండి. సీతారాములచే త్రేతాయుగంలో నత్తగుల్లలు ఇసుకతో ప్రతిష్ఠించబడిన ఈ లింగం నత్తరామేశ్వరం అనే గ్రామంలో ఉంది. నత్తారామేశ్వరలింగం ఈ స్వామి నామకరణమే కాలక్రమేణా నత్తరామలింగేశ్వర గ్రామంగా మారిపోయింది. ఈ క్షేత్రంలో మూడు దిక్కుల మూడు లింగాలు ప్రతిష్ఠించబడ్డాయి. అవి రాముడు ప్రతిష్ఠించిన లింగం రామేశ్వరునిగా, లక్ష్మణుడు ప్రతిష్ఠించిన లింగం లక్ష్మణేశ్వరునిగా, పరశురాముడు ప్రతిష్ఠించిన లింగం సప్తకోటి రామలింగేశ్వరుడిగా కొలువుతీరాయి. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే ఆలయ ప్రాంగణంలో ఈ త్రిలింగాలు దర్శనమిస్తాయి. ఈ ఆలయ విశేషం ఇంతే కాదు, ఏడాది పొడవునా నీళ్లల్లో ఉండి ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే ఆ శివయ్య భక్తుల పూజలు అందుకుంటాడు.
ఇది నత్తారామేశ్వర క్షేత్రం. పెనుమంట్ర మండలం నత్తారామేశ్వర గ్రామంలో వేంచేసి ఉన్న రామేశ్వర స్వామివారి దేవస్థానం. ఈ దేవస్థానంలో మనకి ప్రాముఖ్యంగా మూడు శివలింగాలు కలవు. ఒకటి పరశురాముల వారు ప్రతిష్ఠించిన నీటిలో ఉన్న శివలింగం రామలింగేశ్వర స్వామివారు. అట్లాగే పైన ఉన్న శివలింగం రాముల వారు ప్రతిష్ఠించారు, అది నత్తగుల్లలతో ఉంటుంది. ఆ స్వామివారి పేరు రామేశ్వర స్వామివారు. అట్లాగే ఈ ఆలయంలో మరి లక్ష్మణేశ్వర స్వామివారు కూడా ప్రతిష్ఠించిన శివలింగం మూడో శివలింగం ఉంది. ఇది త్రిలింగ క్షేత్రంగా చెప్పబడుతున్నది. అందుకే ఈ క్షేత్రంలో మొట్టమొదటి యుగంలో కృతయుగంలో ప్రతిష్ఠ అయిన శివలింగం నదిలో ఉంటుంది. ఆ యొక్క శివలింగాన్ని పరశురాముల వారు తన తల్లిని రాజుల్ని సంహరించిన తద్దోష పరిహార్థంకై కైలాసానికి వెళ్ళి కైలాసంలో శివుని యొక్క ఆజ్ఞతో శివలింగం పట్టుకొస్తాడు. అప్పుడు పరమశివుడు చెప్తాడు, భార్గవ, నువ్వు ఈ శివలింగాన్ని భూమండలంలో ఎక్కడ కూడా ప్రతిష్ఠ చేసినా ఆ యొక్క ప్రాంతం అంతా కూడా మాడిమసైపోతుందని చెప్పగానే మరి భార్గవుడు అడుగుతాడు పరమశివుణ్ణి, ఎక్కడ ప్రతిష్ఠ చేయాలి ఈ శివలింగాన్ని అడిగితే, నీ యొక్క చెవులకి ఓంకారనాథ శబ్దం వినబడుతుంది, అక్కడ మాత్రమే శివలింగాన్ని ప్రతిష్ఠించు అని చెప్పేసి పరమశివుడు ఆజ్ఞయిస్తాడు.
ఆ శివలింగం పట్టుకుని ప్రపంచం అంతా కూడా గాలిస్తూ ఉంటాడు. ప్రతి చోటకి వెళ్ళి ప్రతి నదీ తీరాన్న కూడా ఈ యొక్క ఓంకారనాద శబ్దం కోసం గాలిస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ చోటకి వెళ్ళినా, ఏ నదికి వెళ్ళినా కూడా ఓంకారనాద శబ్దం వినిపించదు. ఈ యొక్క ప్రాంతానికి వచ్చేటప్పటికి నదిలోంచి ఓం అనే శబ్దం రావడం చేత ఆ యొక్క శివలింగాకారాన్ని గోస్తని నది అడుగు భాగంలో ప్రతిష్ఠ చేస్తారు. నది అడుగు భాగంలో ప్రతిష్ఠ చేయడం వల్ల ఆ యొక్క ప్రవాహం అంతా కూడా స్వామివారి నుంచి ప్రవహిస్తూ ఉంటుంది. ఆ యొక్క స్వామివారికి అగ్నిలింగం కాబట్టి, పరశురాముల వారి చేత ప్రతిష్ఠింపబడిన శివలింగం కాబట్టి అది అగ్నిలింగం కాబట్టి ఆ అగ్నిలింగం ఎప్పుడూ కూడా జలతత్వంలో ఉండాలి. ఆ యొక్క జలతత్వంలో ఉంటేనే స్వామివారికి శాంతి. మనకి సంవత్సరానికి 12 నెలలు ఉంటాయి కాబట్టి 11 నెలలు స్వామివారి నదిలో ఉంటారు. ఒక్క వైశాఖ మాసంలోనే స్వామివారి దర్శనమిస్తూ ఉంటారు. మనకి ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క వైశాఖ మాసం వచ్చేటప్పటికి స్వామివారికి దర్శనమిస్తూ ఉంటామండి. అట్లాగే మరి పైన ఒక శివలింగం ఉంది, నత్తగులలతో ప్రతిష్ఠింపబడిన శివలింగం. ఈ నత్తగులలతో ప్రతిష్ఠింపబడిన శివలింగానికి గల కారణం ఏమిటంటే, రావణాసురుని సంహరించిన తద్దోష పరిహారార్థముకై మరి రాముల వారు 9 కోట్ల శివలింగాలు ప్రతిష్ఠించాలని చెప్పి సంకల్పం చేసుకుంటారు. ఈ 9 కోట్ల శివలింగాలన్నింటినీ కూడా రావణాసురుడు అర్చన చేసేవాడండి. ప్రతిరోజు కూడా తెల్లవారుజామున బ్రాహ్మణ ముహూర్త కాలంలో 9 కోట్ల శివలింగాలకు అర్చన చేసేవాడు. అంత శక్తి, అంత సర్వసమర్థత ఆ యొక్క రావణాసుడికే ఉన్నాయి.
నత్తా రామలింగేశ్వరంలోని ఈ స్వామివారికి అతి ప్రీతిపాత్రమైన మామిడి రసంతో అభిషేకిస్తే కోరిన కోర్కెలు తీరుతాయని, కోపాన్ని వీడనాడతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ స్వామివారు నిత్యం గోస్తనీ నది గర్భంలో ఉంటూ సంవత్సరంలో ఒక్క వైశాఖ మాసంలో మాత్రమే పూజలు, అభిషేకాలు అందుకుంటూ భక్తులకు దర్శనమిస్తుంటారు. భక్తుల మనోభీష్టాలు నెరవేరుస్తుంటారు. ఇక ఈ లింగం మామూలు రోజుల్లో నీటిలోనే గోస్తనీ నది గర్భంలో మునిగి ఉండాలని, లేకుంటే ఆ ఊరంతా అగ్నికి ఆహుతిగా మారుతుందని తమ పెద్దలు సైతం తమకు చెప్పేవారని స్థానికులు అంటున్నారు.
ఈ నత్తారామ క్షేత్రం అండి. ఇది పెనుమంట్ర మండలం అండి. ఈ నత్తారామ క్షేత్రంలో నా పేరు రామేశ్వరం రామలింగేశ్వర స్వామి అర్చకండి. ఈ దేవస్థానం అర్చకులు అండి. నేను ఈ పరశురామ ప్రతిష్ఠ అంటే తల్లిని చంపిన దోష పరిహారం. తల్లి అంటే వేణుకాదేవి. ఆవిడ ఎప్పుడు కూడా గోదావరి గట్టుకెళ్ళి ఇసుక చేసి ఏ రోజు కూడా నీళ్ళు తీసుకురాదు. ఆ రోజుని ఎప్పుడు కూడా ఆవిడ శిరస్సు వంచుకుని వెళ్ళి ఆ పని చేసుకుని వచ్చింది. ఆ రోజు మహారాజులు, గంధర్వ రాక్షసులు విపరీతంగా ఆనందంగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళందరినీ చూసి ఆనందపడిపోయింది. ఎప్పుడైతే ఆనందపడిపోయిందో ఎంత చేసినా కొండ అవ్వలేదు. ఓ భర్త ఎలా చూసావు కదా అని కొడుకు కేకేస్తారు. ఎవరు కూడా నేను సంహరించిన పరశురాముడు నేను సంహరిస్తాను, నా తల్లి నాకు కావాలి, నా సేవతాను. తండ్రే సంహరించడం వల్ల తండ్రే మళ్ళీ వరం ఇచ్చేశాడు. అంటే అందరినీ సంహరం చేశాడు, అందరినీ కూడా బతికించాడు. ఎప్పుడైతే 7 గంటల పాటు ఎక్కడైతే ఓంకారం దృష్టి కైలాసంలో శివుడు ఎక్కడైతే శివుడు కూడా అదే వరం ఇచ్చి దండకారం చేయాలంటే ఉంటారు. పుల్లు సింహాలు ఋషులు వంటి వాళ్ళు గోపూజ అంటే నువ్వు తీసుకుని నూతిలో కూర్చొని జపం తీసుకునేవాడు. ఎప్పుడైతే గోస్తుంది గోస్థానం నదండి, ఎప్పుడైతే నది వచ్చేస్తుందో వాళ్ళ పైకి వచ్చేటికి మాయైపోయారు. ఆయన ఇక్కడికి వచ్చాడు. ఓంకార సత్యం ఓం నమ శివాయ ఓం నమ శివాయ. ఒక వైశాఖ మాసమే స్వామి దర్శనమిస్తారు. 11 నెలలు కూడా నీటిలో ఉంటారు ఆ స్వామి. ఆ నెలలు కూడా మామిడి పండు రసాలు, చెరుకు రసము, పాలు, పెరుగు, తేనె, పంచదార ఇలాంటి ద్రవ్యాలతో స్వామికి ఉపచారం చేస్తారు. ఆలయంతో కూడా ఆ ఆలయంతో కూడా దేవత కట్టినే కానీ మానవుడు ఎవరు కట్టింది కాదు.